అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశివారు ఎటువంటి పనైనా కానీ సాధించగలరు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి మీకు లభించే అవకాశం ఉంది. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు దూరం ప్రయాణం చేసేటువంటి ఒక గ్రహస్థితి కలదు. స్నేహితులతో లాభం పొందగలరు. గృహంలో కలిగేటువంటి చిక్కులు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా, ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. అధికమైనటువంటి సంతోషం కలిగి ఆనందంతో ఈరోజు ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క బుధుని యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన, చంద్రుని యొక్క స్థితిగతుల వలన సుఖమైనటువంటి యొక్క భోజనం, మాతృ సౌఖ్యం, మానసికమైనటువంటి వృద్ధి అభివృద్ధి చెంది అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రలాభం కలిగి ఫైనాన్స్ పరంగా మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కలిగి ఆనందమైనటువంటి స్థితిలో మీరు ఉంటారు. ఎక్కువగా వ్యవహారంలో, వ్యాపారంలో ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషంతో కుటుంబంలో అందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల గ్రహచార అనుకూలం ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించిన భవిష్యత్తులో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. బంధుమిత్రులతో మరియు కుటుంబంతో కలిసి సుఖమైనటువంటి యొక్క జీవనం ఆనందంగా గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల యొక్క స్థితి గతుల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. వాహనం మీద దూరం ప్రయాణం చేయడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. మీరంటే ఈర్షాభావంతో ఉంటారు. మరి కావున దృష్టి దోషాలు ఎక్కువగా కలగగలవు. మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ, వృత్తి వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఈరోజు అధికంగా నష్టం అనేది కలుగుతుంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం శ్రీం శ్రీయై నమః మహాలక్ష్మి మమ రుణం చింది అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి కొద్దిగా ఉప్పు, బెల్లం అనేది ఈరోజు దానం చేయండి. అనేక రకాల మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహ అనుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ఒక ఫలితాలు కలిగి శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపారం విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక లాభాలకు గురి కాగలరు. సుఖంగా సంతోషమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నంతగా ఈరోజు వీరికి అనుకున్నంతగా మంచి ఫలితాలు కలగక ఆటంకాలు ఏర్పడి కొద్దిగా ఇబ్బంది అనేది కలిగి ఆనందం లేకుండా ఉంటారు. వృత్తి వ్యవహారంలో అభివృద్ధి అనేది కలుగక గృహంలో అందరూ కూడా విచారంతో సుఖమైనటువంటి ఒక ఆనందం లేక ఉంటారు. ఆటలలో కానీ, బెట్లు కాయడం కానీ, పందాలకు వెళ్ళడం కానీ ఈ యొక్క పనులు మీరు చేస్తే కనుక దానిలో అధికమైనటువంటి నష్టం అనేది మీరు పొందగలరు. వ్యాపారంలో భాగస్వామ్యంతోటి ఇబ్బందులు కలుగుతాయి. మీరు చేయవలసిన పని ఉదయం ఆరు గంటల వరకు శివునికి ఆవు పాలతో అభిషేకం జరిపించి పాలు, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి ఓం హ్రాం హ్రీం హ్రౌం ఓం నమ శివాయ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క ధనలాభం, గురుగ్రహం చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండటం వలన ధనలాభం, సంతానం, ఆనందం, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట, దేవతా కార్యక్రమాలు అధికంగా చేయడం, పూర్వపు వ్యక్తులతోటి బంధువులతోటి పరిచయాలు ఏర్పడుట, వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. దీని వలన కుటుంబంలో అందరూ కూడా ఆనందంతో సంతోషంతో ఈ రోజంతా కూడా మంచిగా క్షేమంగా సుఖంగా గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. వాహనముల వలన జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ప్రయాణం చేయాల్సి వస్తే ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ వేసి ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని చదువుకొని బయలుదేరటం వలన ప్రయాణంలో మంచి ఫలితాలు అనేటివి మీకు పొంది ఉంటారు. ఎక్కువగా అశుభ ఫలితాలు సమస్యలు మీకు బాధిస్తున్నాయి కాబట్టి మీరు చేయవలసిన పని శని గ్రహానికి అర్చన గావించి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టు కిందని ఒక బ్రాహ్మణుని పిలిపించి నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలగగలదు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా శరీరం నీరసంగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు ఉదయం నవగ్రహ ప్రదక్షిణాలు చేసి పటిక బెల్లం, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి శని బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన ఈ రోజంతా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారములో వ్యాపారములో కానీ సామాన్య ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటారు. ఏదో తెలియని మానసికమైనటువంటి ఆందోళనతో మీరు ఉంటారు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. మనస్పర్ధలు రాగలవు. మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు విశ్వ ప్రయత్నాలు మీరు చేసేటువంటి ఒక పనిలో ఈరోజు కొద్దిగా వెనుకబడి ఉంటారు. కాబట్టి గ్రహచార స్థితిని అనుకూలించి మంచి ఫలితాలు కలగడానికి ఈరోజు ఉదయం అమ్మవారికి కుంకుమార్చన చేసి దానిని నుదుట ధరించిన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు శనగలు, బెల్లం దానం చేసి స్వామివారికి నమస్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.